డీప్ ఫ్రై లేకుండా అటుకుల మిక్చర్ని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. మందపాటి కడాయిలో ఒక కప్ దాకా అటుకులు వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. తర్వాత దీన్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకొని ఇదే బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనెను వేసుకొని ఒక అరకప్పు దాకా వేరుశెనగ గుళ్ళు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. తర్వాత పావు కప్పు దాకా వేయించిన శనగపప్పు, ఒక 20 దాకా జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని వీటిని ఫ్రై చేసుకున్నాక ఒక 5-6 ఎండుమిర్చి కరివేపాకు వేసుకొని తర్వాత 2 నుంచి 3 చిన్నులపాయలు దంచి వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుంది. తర్వాత దీంట్లోనే మనం ఇందాక వేయించుకున్న అటుకులు, పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మిశ్రమాన్ని మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర పొడి వేసుకొని దీనంతా బాగా మిక్స్ చేసేసుకున్నాక పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో ప్రిజర్వ్ చేసుకుంటే దాదాపు 10 రోజుల పాటు క్రిస్పీగా ఉంటాయండి.